Hi hello నమస్తే, welcome to N T V Global Roundup. ఉక్రెయిన్పై శుక్రవారం రష్యా భీకర దాడి చేసిన విషయం తెలిసిందే. సుమారు నూట యాభై డ్రోన్లు మిసైళ్లతో అటాక్ చేసింది. అయితే ఓ మిసైల్ పొరుగు దేశం పోలాండ్కి దూసుకెళ్లినట్లు తెలుస్తోంది. దాదాపు మూడు నిమిషాల పాటు ఆ మిసైల్ పోలాండ్ ఎయిర్ స్పేస్లో ఉన్నట్లు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత అది ఉక్రెయిన్ వైమానిక క్షేత్రం వైపు మళ్లినట్లు మిలిటరీ అధికారులు చెబుతున్నారు. పోలాండ్లోని నలభై కిలోమీటర్ల లోపలికి రష్యా మిసైల్ ప్రయాణించినట్లు తెలుస్తోంది. పోలాండ్ రాడర్లో రష్యా క్షిపణి చిక్కడంతో ఆ దేశ అధ్యక్షుడు ఆండ్రేజ్ దూడా అత్యవసర భేటీ నిర్వహించారు. అయితే ఎక్కడైతే ఆ క్షిపణి గుర్తించారో ఆ ప్రదేశానికి సుమారు రెండు వందల మంది పోలీసులు వెళ్లి దానికోసం అన్వేషిస్తున్నారు. ఉక్రెయిన్తో యుద్ధం మొదలైన తర్వాత శుక్రవారం జరిగిన దాడే భీకరమైందని భావిస్తున్నారు. ఆ అటాక్లో సుమారు ముప్పై మంది మరణించారు. కీవ్, ఒడిశా, నిప్రోపెట్రోవ్స్క్, ఖార్కివ్, లివిన్ పట్టణాలపై అటాక్ జరిగింది. మొత్తం నూట అరవై మంది గాయపడ్డారు. మెక్సికోలోని సియుడాడ్ ఓబ్రేగాన్లో కాల్పుల మోత మోగింది. శుక్రవారం రాత్రి సియుడాడ్ ఓబ్రేగాన్లో జరుగుతున్న ఓ పార్టీలోకి చొచ్చుకెళ్లిన ముగ్గురు దుండగులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. దీంతో ఆరుగురు మరణించగా మరో ఇరవై ఆరు మంది గాయపడ్డారు. మృతులతో ఇద్దరు పద్దెనిమిది ఏండ్లలోపు ఉన్నవారు ఉన్నారు. ఈ ఘటనలో నలుగురు కాల్పులు జరిపినట్టు సమాచారం. పార్టీ ప్రారంభమైన కొద్దిసేపటికే ముగ్గురు ఆగంతకులు అక్కడికి వెళ్లారు. అప్పటికే మరికొందరు పార్టీలోనే ఉన్నారు. కాల్పుల్లో గాయపడిన వారిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉంది. మరో పదమూడు మంది చికిత్స అనంతరం దవాఖానా నుంచి డిశ్చార్జ్ అయ్యారు. కాగా పోలీసులు కాల్పుల్లో ఓ దుండగుడు మరణించగా మరో ముగ్గురు పరారయ్యారు. ఈ ఏడాది ప్రపంచ జనాభా ఏడు పాయింట్ ఐదు కోట్లు పెరిగింది. జనవరి ఒకటి నాటికి అది ఎనిమిది వందల కోట్లకు చేరుకుంది. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా జనాభా వృద్ధి రేటు ఒక్క శాతం కాగా అమెరికాలో అది కేవలం సున్నా పాయింట్ ఐదు మూడు శాతం మాత్రమే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సెకండ్కు నాలుగు పాయింట్ మూడు పుట్టుకలు, రెండు చావులు సంభవించనున్నాయి. అదే అమెరికాలో ప్రతి తొమ్మిది సెకండ్లకు ఒక జననం, ప్రతి తొమ్మిది పాయింట్ ఐదు సెకండ్లకు ఒక మరణం సంభవించనుంది. అమెరికా చరిత్రలో రెండు వేల ఇరవై దశాబ్దం అతి నిదానంగా నాలుగు శాతం లోపే జనాభా వృద్ధి నమోదు చేసిన దశాబ్దంగా నిలిచిపోనుంది. యుఎస్ సెన్సస్ బ్యూరో ఈ వివరాలను వెల్లడించింది. అమెరికాలో భారత సంతతికి చెందిన ఓ సంపన్న కుటుంబం అనుమానాస్పద రీతిలో మృతి చెందింది. మసాచుసెట్స్ రాష్ట్రంలోని వారి ఇంట్లో మృతదేహాలను గుర్తించారు. మృతుడు రాకేష్ కమల్ వయసు యాభై ఏడు కాగా ఆయన భార్య టీనా వయసు యాభై నాలుగు. ఇక వారి పద్దెనిమిదేళ్ల కుమార్తె అరియానాను కూడా చనిపోయింది. రెండు రోజులుగా వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఒక బంధువు పోలీసులకు సమాచారం ఇవ్వగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. రాకేష్ కమల్ మృతదేహం వద్ద తుపాకీ ఉంది. దీంతో ఈ ఘటన గృహహింస వల్ల జరిగిందా లేక ఆర్థిక సమస్యల కారణంగా ఆత్మహత్యనా అని పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బయట వ్యక్తి ప్రమేయం ఉందా అనే కోణంలోనూ ఆరా తీస్తున్నారు. రాకేష్ కమల్ దంపతులు రెండు వేల పదహారులో ఎడ్యునోవా పేరిట విద్యారంగానికి చెందిన ఓ సంస్థను ప్రారంభించారు.
తాజాగా ఉక్రెయిన్పై రష్యా జరిపిన భీకర దాడులపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ను ధ్వంసం చేసే విషయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉద్దేశంలో ఏ మార్పు రాలేదని, ఆయన్ను అడ్డుకోవాల్సిందేనని వ్యాఖ్యానించారు. యుద్ధం మొదలై దాదాపు రెండేళ్లు కావస్తున్న పుతిన్ లక్ష్యం ఏమాత్రం మారలేదు. ఆయన ఉక్రెయిన్ను ధ్వంసం చేయటానికి, అక్కడి ప్రజలను అణిచివేసేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆయన్ను అడ్డుకోవాలని బైడెన్ ప్రపంచ దేశాలను హెచ్చరించారు. రష్యా నుంచి వచ్చే క్షిపణులను, డ్రోన్లను అడ్డుకునేందుకు అమెరికా, దాని మిత్ర దేశాలు అందించిన గగనతల రక్షణ వ్యవస్థను ఉక్రెయిన్ వినియోగించుకుంటుందని చెప్పారు. రష్యా దూకుడు వేళ ఉక్రెయిన్కు నిరంతర సాయం కొనసాగాలని, దీనిపై చట్టసభలు తక్షణమే నిర్ణయం తీసుకోవాలని కోరారు. కాగా ఈ ఏడాది తుది ప్యాకేజీగా రెండు వందల యాభై మిలియన్ల డాలర్ల విలువైన ఆయుధాలు, ఇతర పరికరాలను ఉక్రెయిన్కు అందించేందుకు అమెరికా అంగీకరించింది.